ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత కొత్త పరిచయం మీ యొక్క జీవితంలో ఉండబోతోంది. ఈ శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఏ వ్యక్తితో మీకు కొత్తగా పరిచయం కాబోతుంది, అలాగే వారి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడతారు. ముఖ్యంగా వీరి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే ఈ 2025వ సంవత్సరం మార్చి 18వ తేదీ మంగళవారం యొక్క దినఫలాలను కనుక చూస్తే మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీకు ఒక కొత్త వ్యక్తితో పరిచయం కాబోతుంది. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా సరే బయటికి వెళ్లిన వారి విషయంలో, దూర ప్రయాణాలు చేస్తున్న వారి విషయంలో, లేదా మీ యొక్క కార్యాలయంలో నూతన వ్యక్తి ఎంటర్ అవ్వటం ద్వారా కావచ్చు, మీరు వ్యాపార సముదాయాన్ని నడుపుతున్నట్లయితే కనుక తోటి వ్యాపారవేత్తగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు, లేదా ఒక వినియోగదారుడిగా కానీ వినియోగదారురాలిగా కానీ మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. అయితే భవిష్యత్తులో వారు మీకు స్నేహితులుగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ రోజు నూతనంగా మీ యొక్క లైఫ్లోకి వచ్చేటటువంటి వ్యక్తి కారణంగా మీరు భవిష్యత్తులో చాలా రకాల మార్పులను మీ యొక్క జీవితంలో గుర్తించబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు చాలా రోజులుగా ఏదైనా ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లయితే ఆ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఈ రోజు దానికి సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ ని, ఒక గుడ్ న్యూస్ ని మీరు రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వారు చాలా రోజులుగా రాజకీయ రంగంపై ఆసక్తి ఉండి మీకు రాజకీయంలో ఏ విధంగా ఎదగాలో తెలియక సతమతం అవుతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఎదగటానికి మీ ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే వ్యాపారవేత్తలు ఉన్నారో లాభాల బాటలో మీ యొక్క వ్యాపారం అనేది సాగిపోతుంది. అలాగే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించి, విస్తరణకు సంబంధించి మీరు ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని కూడా తీసుకోబోతున్నారని చెప్పుకోవాలి. అయితే Simha rasi వారికి ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ చిన్న చిన్న సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య విభేదాలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ సమస్య తీవ్రత పెరిగితే మాత్రం, అంటే వాదించుకుంటూ సమస్య తీవ్రత పెంచుకుంటే మాత్రం మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. లేదా మీ యొక్క ప్రేమ భాగస్వామితో కూడా మీకు గొడవలు జరగవచ్చు. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరమని చెప్పుకోవాలి. అయితే Simha rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా సాఫీగా సాగిపోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా మీకు మేలు చేస్తుంది. సూర్యారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.